5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news 2 లెవెల్లో విజయవంతంగా ముగిసిన రెండో దశ డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు. ఉత్సాహంగా పాల్గొన్న వాసవి క్లబ్లు. మ్యాచింగ్ గ్రాంట్ సాధించిన 250కి పైగా క్లబ్బులు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
Dawn to dusk special 2 లెవెల్లో విజయవంతంగా ముగిసిన రెండో దశ డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు. ఉత్సాహంగా పాల్గొన్న క్లబ్బులు. మ్యాచింగ్ గ్రాంట్ సాధించిన 250కి పైగా క్లబ్బులు. VCI ప్రతిష్టాత్మక సేవా కార్యక్రమం డాన్ టు డస్క్ రెండవ దశ జూన్ 22, 23 తేదీల్లో లెవెల్ 2 జిల్లాలో విజయవంతంగా ముగిసింది. వాసవి క్లబ్లు ఉత్సాహంగా VCI నిర్దేశించిన సేవా కార్యక్రమాన్ని పూర్తి చేశాయి. రెండో దశ కార్యక్రమాల్లో 72 మంది ఐఈసీ ఆఫీసర్లు, 16 మంది గవర్నర్లు, 100 మంది క్యాబినెట్ ఆఫీసర్లు, 72 మంది ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్లు, 72 మంది రీజన్ చైర్పర్సన్లు, 150 మంది జోన్ చైర్పర్సన్లు చురుగ్గా పాల్గొని వాసవి క్లబ్లను మోటివేట్ చేశారు. ఈ సందర్భంగా మొత్తం 2 కోట్ల రూపాయల విలువైన సేవా కార్యక్రమాలు జరగడమే కాదు, 250 కంటే ఎక్కువ సంఖ్యలో క్లబ్లు నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలను పూర్తి చేసి 7,500 మ్యాచింగ్ గ్రాంట్ను సాధించాయి. ఈ సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ మరియు హెడ్ బోర్డ్ సభ్యులు వాసవియన్లను అభినందించారు. V201A జిల్లా రీజన్ 3 వాసవి క్లబ్లు. V201A జిల్లా రీజన్ 3కి చెందిన Vasavi club Sujatanagar, Vasavi club Visakhapatnam, Vasavi club Mahavisakha, Vasavi club Visakha elite, Vasavi club smart Visakha, Vasavi club smart Visakha diamonds ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఓలేటి శ్రీనివాస్ గుప్తా హాజరయ్యారు. రీజన్ చైర్మన్ పులవర్తి శ్రీనివాసరావు గౌరవ అతిథిగా పాల్గొన్నారు. ఇంకా Bellala Pentababu, region secretary KS Ramarao తదితరులు పాల్గొన్నారు. నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేసి మ్యాచింగ్ గ్రాంట్కు ఈ క్లబ్లు అర్హత సాధించాయి. V202A జిల్లా కోరుమామిడి వాసవి క్లబ్లు. V202A జిల్లా వాసవి క్లబ్ కోరుమామిడి, వనితా కోరుమామిడి ఆధ్వర్యంలో డాన్ టు డస్ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. 5 దివ్యాంగులకు చేతికర్రలు, 20 మంది విద్యార్థులకు స్టేషనరీ సామాగ్రి, పాఠశాలకు 2000 లీటర్ల సామర్థ్యమున్న నీటి ట్యాంకును వితరణ చేశారు. 10 మంది నూతన సభ్యులను చేర్పించి అవయవదానానికి సంబంధించిన పత్రాలను పూర్తి చేశారు. అనకాపల్లి వాసవి క్లబ్లు డాన్ టు డస్ సేవా కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేశాయి. 5 వీధి వ్యాపారులకు గొడుగులు, 20 మంది బాలవిహార్ విద్యార్థులకు స్టేషనరీ కిట్ను, ట్రాఫిక్ పోలీసులకు టవల్స్ అందజేశారు. 5 నూతన సభ్యులకు చేర్పించి 10 KCGF విరాళాలు అందించారు. 15 మంది నేత్రదాన పత్రాలను పూర్తి చేశారు. GHMC high school కి 1000 లీటర్ల సామర్థ్యం ఉన్న వాటర్ ట్యాంకును వితరణ చేశారు. ముఖ్య అతిథిగా గార్లపాటి సంతోష్ కుమార్ హాజరయ్యారు. పివి రమణమూర్తి గౌరవ అతిథిగా పాల్గొన్నారు. 7 కార్యక్రమాలు పూర్తి చేయడంతో మ్యాచింగ్ గ్రాంట్కు క్లబ్ల అర్హత సాధించాయి. ఇంకా ఈ కార్యక్రమంలో RCK Ramu, ZCV Satya, V Venkataraju తదితరులు పాల్గొన్నారు. V203A జిల్లా రీజన్ 6 కు చెందిన Vasavi club Kuchipudi, Vasavi club Vanitha Kuchipudi, Vasavi club Pamarru, Vasavi club Vanitha Pamarru, Vasavi club Diviseema Koduru couples, Vasavi club Chellapalli, Vasavi club Machilipatnam, Vasavi club Vanitha Machilipatnam, Vasavi club Machilipatnam couples ఆధ్వర్యంలో డాన్ టు డస్ సేవా కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించారు. ఇంటర్నేషనల్ జాయింట్ సెక్రటరీ పుల్లూరు ప్రకాష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గౌరవ అతిథిగా ఎండూరు సురేష్ హాజరు కాగా రీజన్ సెక్రటరీ శ్రీకాకుళపు రేణుకారాణి, జెడ్సీలు జల్లి దివ్యశ్రీ, అన్నం అశోక్ కుమార్, వలివేటి లక్ష్మి పాల్గొన్నారు. వాసవి క్లబ్ కూచిపూడి నిర్దేశించిన 7 కార్యక్రమాలు పూర్తి చేసి 7,500 మ్యాచింగ్ గ్రాంట్ను పొందింది. V206A జిల్లా మైదుకూరు వాసవి క్లబ్లు. V206A జిల్లా వాసవి క్లబ్ మైదుకూరు, వనితా మైదుకూరు ఆధ్వర్యంలో డాన్ టు డస్ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా 5 వీధి వ్యాపారులకు గొడుగులు, విద్యార్థులకు స్టేషనరీ, పోలీసులకు మాస్కులు, టవల్స్ అందజేశారు. అవయవదానాన్ని అంగీకరిస్తూ 2 దరఖాస్తులు నింపారు. వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవాలయానికి చీరలు, 2 వాటర్ ట్యాంకులు అందజేశారు. 10 మంది నూతన సభ్యులను చేర్పించారు. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ డైరెక్టర్ వెలుగురు వెంకట చంద్రశేఖర్ పాల్గొన్నారు. గౌరవ అతిథిగా IPC G Niranjan పాల్గొన్నారు. ఈ సందర్భంగా 2 క్లబ్లు డాన్ టు డస్క్ నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేయడంతో మ్యాచింగ్ గ్రాంటుకు అర్హత సాధించారు.
V206A జిల్లా రీజన్ 4 వాసవి క్లబ్లు. V206A జిల్లా రీజన్ 4 కు చెందిన Vasavi club railway Koduru, Vanitha railway Koduru ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. 7 కార్యక్రమాలు పూర్తి చేయడంతో మ్యాచింగ్ గ్రాంట్ కు అర్హత సాధించాయి. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ అడిషనల్ ట్రెజరర్ దొంతు సుబ్రహ్మణ్యం, గౌరవ అతిథిగా పరిటాల వెంకటరమణయ్య పాల్గొన్నారు. ఇంకా రీజన్ చైర్మన్ పొన్నూరు నిరంజన్ బాబు మరియు క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V206A జిల్లా Vasavi club Pulivendula. V206A జిల్లా వాసవి క్లబ్ పులివెందుల ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ లో పేర్కొన్న 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేశారు. స్థానిక సాయిబాబా గుడి వద్ద 5 వీధి వ్యాపారులకు గొడుగులు, వాసవి కాలనీకి చెందిన విద్యార్థులకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో పుస్తకాలు, ట్రాఫిక్ పోలీసులకు రేడియం జాకెట్లు, మాస్కులు అందజేశారు. నూతన సభ్యులను చేర్పించారు. నేత్ర అవయవదాన పత్రాన్ని పూర్తి చేశారు. అమ్మవారిశాల దేవాలయానికి పూజా సామాగ్రి అందజేశారు. వాసవి ఫంక్షన్ హాల్ కు 2000 లీటర్ల సామర్థ్యం ఉన్న వాటర్ ట్యాంక్ ను వితరణ చేశారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V209A జిల్లా రీజన్ 1 వాసవి క్లబ్లు. V209A జిల్లా రీజన్ 1 కు చెందిన Vasavi club Nunepalli, Vasavi club Vanitha Pragathi Nandyal, Vasavi club Balaji Vishwamitra Dawn to Dusk సేవా కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించాయి. ముఖ్య అతిథిగా international additional treasurer Padmavathi Krishnaprasad హాజరయ్యారు. గౌరవ అతిథిగా ఐపీసీ కుప్పం సత్యనారాయణ పాల్గొన్నారు. ఇంకా ఆర్సీ ఏలూరు రామకృష్ణ క్లబ్ల పిఎస్టీలు పాల్గొన్నారు. V210A జిల్లా Vasavi ఈ club Ayodhya, Vasavi club Aditya Peddapuram ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేసి 7500 మ్యాచింగ్ గ్రాంట్కు అర్హత సాధించింది. ముఖ్య అతిథిగా కజ్జాయి విజయలక్ష్మి పాల్గొన్నారు. V212A జిల్లా రీజన్ 1 వాసవి క్లబ్లు. V212A జిల్లా రీజన్ 1కు చెందిన Vasavi club Vanitha Samaikhyata Tiruvuru, Vasavi club Tiruvuru couples, Vasavi club Tiruvuru, Vasavi club senior citizen Tiruvuru, Vasavi club Yuvasena Tiruvuru, Vasavi club pearls Penugondalu, Vasavi club Bhavanipuram gold, Vasavi club Vijayawada Samaikhyata gold క్లబ్లు డాన్ టు డస్క్ నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేసి 7500 మ్యాచింగ్ గ్రాంట్కు అర్హత సాధించాయి. International programme coordinator Potti Sivakumar, region chairman Anil Kumar golden medals కు అర్హత సాధించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా international administrative vice president Renukuntla Srinivas హాజరయ్యారు. గౌరవ అతిథిగా ఐపీసీ పొట్టి శివకుమార్ హాజరు కాగా రీజన్ సెక్రటరీ నరసింహారావు, జెడ్సీలు పొత్తూరి అరవింద్, చిత్తూరు శ్రీనివాస్, నాలా సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. V212A జిల్లా రీజన్ 3 వాసవి క్లబ్లు. V212A జిల్లా రీజన్ 3కు చెందిన 8 వాసవి క్లబ్లు డాన్ టు డస్ట్ సేవా కార్యక్రమం నిర్వహించాయి. అన్ని క్లబ్లు 7 సేవా కార్యక్రమాలను పూర్తి చేసి మ్యాచింగ్ గ్రాంట్కు అర్హత సాధించడంతో రీజన్ చైర్మన్ అనుమల శెట్టి అంజనీ గోల్డెన్ మెడల్కు అర్హత సాధించారు. ముఖ్య అతిథిగా డాక్టర్ ఎన్ సుధారాణి పాల్గొన్నారు. V212A జిల్లా Vasavi club couples Jaggayyapeta. V212A జిల్లా Vasavi CLUB కపుల్స్ జగ్గయ్యపేట ఆధ్వర్యంలో డాన్ టు డస్ట్ సేవా కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ మడిపల్లి భాస్కరం, గౌరవ అతిథిగా మహంకాళి నరసింహారావు పాల్గొన్నారు. సేవా కార్యక్రమాల్లో భాగంగా 5 చిరు వ్యాపారులకు గొడుగులు, స్కూల్ విద్యార్థులకు నోట్ పుస్తకాలు, స్టేషనరీ, ట్రాఫిక్ పోలీసులకు టవల్స్, మాస్కులు పంపిణీ చేశారు. 10 మంది నూతన సభ్యులను చేర్పించారు. వాసవి అమ్మవారి దేవాలయానికి వస్తు సామాగ్రిని అందజేశారు. వీధి వ్యాపారులకు తోపుడు బండ్లు అందజేశారు. నేత్ర అవయవదాన పత్రాలను పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో RC Karlapati Venkateswarlu, region secretary Chinnam Seetharamakrishna Prasad, zone chairperson Maddula Uma, Jella Venkateswararao, Rayapudi Srikanth తదితరులు పాల్గొన్నారు. V215A జిల్లా రీజన్ 4 వాసవి క్లబ్లు. V215A జిల్లా రీజన్ కు చెందిన Vasavi club Mukkamala, Vasavi club Vanitha Mukkamala, Vasavi club Irusumanda vision, Vasavi club Vanitha golden Musalapalli, Vasavi club Gangalakuru Agraharam, Vasavi club Indupalli, Vasavi club Amalapuram, Vasavi club golden Vanitha club Amalapuram, Vasavi club Konaseema Amalapuram, Vasavi club Allavaram, Vasavi club Komaragiripatnam, Vasavi club Razole rural క్లబ్లు డాన్ టు డస్ట్ కార్యక్రమాలు నిర్వహించాయి. నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలను పూర్తి చేసి ప్రతి క్లబ్ 7,500 రూపాయల మ్యాచింగ్ గ్రాంట్కు అర్హత సాధించాయి. సీనియర్ వైస్ ప్రెసిడెంట్ సుగ్గుల ప్రసన్నారావు ముఖ్య అతిథిగా, ఐపీసీ ఆఫీసర్ నూలువలక్ష్మి గౌరవ అతిథిగా పాల్గొన్నారు. V216A జిల్లా Vasavi club Narsipatnam. V216A జిల్లా Vasavi CLUB నర్సీపట్నం ఆధ్వర్యంలో డాన్ టు డస్ట్ సేవా కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మండవల్లి మురళీకృష్ణ, గౌరవ అతిథిగా ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ తపశీల అయ్యప్ప పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీధి వ్యాపారులకు 5 గొడుగులు, విద్యార్థులకు స్టేషనరీ మరియు నోట్ పుస్తకాలు అందజేశారు. పోలీసులను సన్మానించారు. అవయవదాన పత్రాలను పూర్తి చేశారు. దేవాలయంలో సేవా కార్యక్రమం నిర్వహించారు. దత్తాశ్రమ గోశాలకు వాటర్ ట్యాంకులను వితరణ చేశారు. 10 మంది కొత్త సభ్యులను చేర్పించారు. మొత్తం ప్రాజెక్టు విలువ 20,000 రూపాయలు. ఇంకా ఈ కార్యక్రమంలో RC Elamarthi Paramesh, ZC Kusumanchi Venkatakrishna, region secretary Polisetty Gopal, club అధ్యక్షులు శ్రీరామ్ లక్ష్మణ్, సెక్రటరీ కేత్వారు పయ్యప్ప, ప్రెసిడెంట్ మందా సతీష్ పాల్గొన్నారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.